Hi friends, welcome back to our YouTube channel Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో సో జాబ్స్ గురించి కాదు వీడియో, కాకపోతే జాబ్స్ గురించి సంబంధించిన వేరే విషయాలు అయితే మీతో డిస్కస్ చేద్దామని అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇందులో అయితే కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఎవరైతే జాబ్ గురించి చూస్తుంటారో, ఓకేనా, అప్కమింగ్ పాస్అవుట్ అయ్యి వచ్చిన వాళ్ళకి కానీ వచ్చే వాళ్ళకి కానీ సో ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది అనమాట. శ్రీసిటీ కావచ్చు, అలాగే సిప్కాట్ కావచ్చు, రేణిగుంట, అలాగే మేనకూరు సంబంధించిన కంపెనీకి సంబంధించి నేను చేస్తూ ఉంటాను కదా. సో ఈ ఏరియాలో ఎవరైనా జాబ్ గురించి చూడాలి, చేరాలి అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది అనమాట. వీటితో పాటు ఒక 5 కామెంట్స్ అయితే పిక్ చేశాను, వాటి కూడా మీకు ఆన్సర్ చేస్తారనమాట. 5 కామెంట్స్ మంచిగా ఉన్నాయి. సో ఇవన్నీ మీకు అర్థం అవ్వాలంటే ఒక 5 to 10 minutes time spend చేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుందన్నమాట నేను మీకేం చెప్తున్నాను. ఎందుకు నేను ఈ వీడియో చేస్తానంటే సో ఇక్కడ జరిగే విషయాలు జాబ్స్తో పాటు సో వేరే విషయాలు కూడా మీకు తెలియాల్సి ఉందన్నమాట. అందుకే ఈ వీడియో చేస్తాను, మీకు క్లారిటీ కూడా వస్తుంది, ఓకేనా. సో మనకి ఆలస్యం చేయకుండా మనం టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. సో టాపిక్లకి వెళ్ళే ముందైతే ఫ్రెండ్స్, మనం 10,000 మంది సబ్స్క్రైబర్లకి చాలా దగ్గరలో ఉన్నాం. నియర్ బై మనం 6,000 మందికి అయితే రీచ్ అయిపోయాం. సో ఇంకా 4K ఉందన్నమాట. సో కొంచెం మీరు కానీ పుష్ చేశారంటే సో 10,000 అయితే మనం రీచ్ అయిపోతాం, ఓకేనా. సో దీనికల్లా మీరు చేయాల్సిందల్లా సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. చాలామంది ఆల్లో పెట్టుకోవట్లేదు, అందుకే మనం పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ అనేది రావట్లేదు అనమాట. కాబట్టి మీరు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టిన వీడియోస్ మీ దాకా వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. మనం ఇంకా ఆలస్యం చేయకుండా let's start the topic. Friends, first point ఏంటంటే శ్రీ సిటీలో ప్రజెంట్ ఇంటర్వ్యూస్లు సరిగ్గా జరగడం లేదనమాట. ఇంతకుముందు ఎక్కువ వచ్చేటివి, కానీ ఈ మధ్యకాలంలో అంటే ఒక 1 week to 10 days, ఓకేనా, అప్పటి నుంచి సరిగ్గా ఇంటర్వ్యూస్ అనేవి రావడం లేదు. సో పంపించే గ్రూప్లో జాబ్స్ నేను వాటిని వెతికి ఏరి ఏ అయితే మన సబ్స్క్రైబర్లకి సెట్ అవుతుందో చూసి అయితే నేను చేస్తున్నాను అనమాట వీడియోస్ని. ఎందుకు జరగట్లేదు అంటే దానికి కారణాలు చాలానే ఉన్నాయి. కొన్ని కంపెనీస్లో ఏమంటున్నారంటే మాకు ఆర్డర్స్ లేవు, అందుకే మేము ఎంప్లాయీస్ని తగ్గిస్తున్నాము, కొత్త వాళ్ళు తీసుకోవట్లేదని చెప్తున్నారు, ఓకేనా. కొంతమంది ఏమంటారంటే రియాలిటీ ఏంటంటే కాదు, ఆర్డర్స్ లేకుండా పోవడం కాదు, సో ఇన్వెంటరీ అనేది ఎక్కువగా స్టాక్ అనేది పెట్టేస్తున్నారు, అందుకనేసి సో ఇన్వెంటరీ పెట్టడానికి స్థలం లేక సో కొన్నాళ్ళ పాటు ఈ లీవ్స్ ఇవ్వటం, ఎంప్లాయీస్ని తగ్గించడం అలాంటివి చేస్తున్నారన్నమాట. సో ఎంప్లాయీస్ కూడా ఏదన్నా 1 or 2 days leave పెట్టడం కానీ, లేకుంటే ఇర్రెగ్యులర్గా డ్యూటీకి ఆంటీకి పోకుండా ఉంటే తీసేయమనేసి పైనుంచి ఆర్డర్స్ అని అవి ఇవి చెప్పుకుంటూ వస్తున్నారు అనమాట ఎంప్లాయీస్, ఓకేనా. సో ఇలాగైతే ఉందన్నమాట ప్రజెంట్ శ్రీ సిటీలో.
సో మన ఛానల్ ఏంటంటే జాబ్ గురించి వస్తూ ఉంటాయి కదా, సో కంటిన్యూగా చేస్తాను ఈ మధ్యకాలంలో. సో ఈ మధ్య ఏంటంటే మనకు డైలీ జాబ్ వీడియోస్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను ఏమన్నా ఉంటే. లేకపోతే వాటి ప్లేస్లో నేను వేరే ఏదైనా ఇంటిమేషన్, ఇన్ఫర్మేషన్ లేకపోతే ఇంకేదైనా వీడియో అయితే చేసి అయితే మీకు పోస్ట్ చేస్తాను. అవన్నీ మీకు ఉపయోగపడే వీడియోస్ అనమాట, వేరే అంటే వేరే కాదు. సో ఇంటిమేషన్ అంటే వేరే కంపెనీ, కొత్త కంపెనీలు ఏమున్నాయి, సో ఎక్కడెక్కడ ఏమున్నాయి అలాంటివి. అలాగే బస్ రూట్ గురించి మనం ఒక ఎపిసోడ్ స్టార్ట్ చేస్తాం కదా, దాని గురించి ఇవన్నీ అయితే చేస్తూ ఉంటాను. సో కాబట్టి డైలీ మన ఛానల్ని నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. ఒక 5 to 10 minutes అయితే వీడియో చూడండి, మీకు క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఇది ఎందుకంటే ఈ వీడియో సో అప్కమింగ్ ఎవరైతే వస్తారో వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అనమాట. కొంతమంది ఇప్పుడు పాస్ అవుట్ అయ్యి వస్తారు, ఇంకొంతమంది వచ్చి ఉన్నారు కదా, సో వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది అనమాట. సో వాళ్ళు కూడా మన ఛానల్ ఫాలో అవుతున్నారనేసి నా డౌట్ అనమాట. అలాగే చాలామంది బీటెక్ వాళ్ళు రావాలని చూస్తున్నారు ఇక్కడికి, మంచి విషయం ఇది. కాకపోతే ఏంటంటే బీటెక్లో అందరినైతే తీసుకోరు. నేను చాలా రోజుల నుంచి నేను వీడియోస్ మీకు చెప్తూనే ఉన్నాను, బీటెక్ అనేది మంచి క్వాలిఫికేషనే, కాకపోతే అంటే మంచి కోర్సు, కాకపోతే దాంట్లో కొన్ని మాత్రమే ఇక్కడ తీసుకుంటారు అనమాట. ఇక్కడ ఎవరు కావాలంటే మనకు బీటెక్లో మెకానికల్, ట్రిపుల్ ఈ, డిప్లొమా లేకుంటే IT. So వీళ్ళు మాత్రం తీసుకుంటారు తప్పనిసరిగా, మీకు ఎలాంటి డౌట్ లేదు. ఇంకా మాట్లాడితే వీళ్ళని ఆన్ రోల్ ఎంప్లాయ్ కింద కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ 10th, inter, degree ఇవి స్టార్టింగ్ అయ్యే కాబట్టి వాటి గురించి ఎప్పుడు మామూలుగా ఉండే ఉంటాయన్నమాట, ఓకేనా. సో ఫ్రెండ్స్ దీన్ని బట్టి అయితే మీరైతే ఆలోచించండి, ఓకేనా. ఎవరైనా బీటెక్ వాళ్ళు చేసి కన్నా రావాలనుకుంటే మటుకు ఈ బ్రాంచ్ వాళ్ళు మాత్రమే తీసుకుంటారు. మిగతా సిఎస్సి కావచ్చు, ఇంకా మిగతా రిమైనింగ్ ఉన్నాయి కదా, వాళ్ళు తీసుకోవడం అయితే కష్టం అనమాట. ఎందుకంటే మీకు సంబంధించిన వర్క్ ఇక్కడ లేదు, అందుకే మిమ్మల్ని తీసుకోవట్లేదు అనమాట. కొంచెం గమనించగలరు. ఒకవేళ ఎవరైనా రావాలనే పని అయితే మీరు సో డిప్లొమా మీద బేస్ చేసుకుని అయితే రావచ్చు అనమాట, ఓకేనా. వీళ్ళు ఏమంటారంటే బీటెక్ వాళ్ళకైతే మేము తీసుకోలేం, సో డిప్లొమా వాళ్ళకైతే మేము తీసుకుంటాం, ఆన్లైన్ ఎంప్లాయ్కి అయితే ఇస్తామని చెప్పేసి ఈ మధ్య చెప్పారనమాట. సో వేరే వాళ్ళకి నేను సజెస్ట్ చేశాను, కాకపోతే ఏంటంటే వాళ్ళు లేదు మాకు బీటెక్ మీదనే కావాలని చెప్పి వాళ్ళు రాలేదనమాట. సో అది వాళ్ళ ప్రాబ్లం. సో రీసెంట్గా ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది మన ఛానల్ చూసి ఇంటర్వ్యూ అనేటివి అటెండ్ అయ్యారనమాట ఒక కంపెనీలో. సో ఆ కంపెనీ పేరు చెప్తాను మీకు. ఆ కంపెనీ పేరు వచ్చి మీకు హీరో మోటార్ కార్ప్, ఓకేనా. దాంట్లో ఒక ఇది ఉందన్నమాట, లీడిక్ అని ఒకటి ఉంది కాంట్రాక్టు, అందులో పంపించారనమాట. ఇంటర్వ్యూకి వెళ్ళింది వచ్చి మాత్రం లేడీ అనమాట. సో అమ్మాయి ఏంటంటే ఏజ్ ఉందా కానీ సో తగిన ఫిట్నెస్ అనేది లేదు, ఓకేనా. మినిమం అమ్మాయి 35-40 బిలో ఉందనేసి ఏదో చెప్పారంట. కాబట్టి ఎలిజిబిలిటీ లేదు, సో వీక్గా ఉన్నావు, వర్క్ చేసేటప్పుడు ఏదైనా ఇష్యూ అయితే కంపెనీకి ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ఆ అమ్మాయిని పంపించేశారన్నమాట తిరిగి. వాళ్ళు వచ్చి కొంచెం ఫీల్ అయ్యి సో జాబ్ మిస్ అనేసి బాధపడారనమాట. సో ఎవరైనా కానీ లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, సో ఇంటర్వ్యూకి రావాలనుకుంటే, I mean జాబ్కి రావాలనుకుంటే ఒకసారి మీరు ఫిజికల్గా కూడా టెస్ట్ చేసుకోండి. ఒక టెస్ట్ చేసుకొని ఎంత వెయిట్ ఉన్నారు ఏంటి అనేది చెక్ చేసుకొని రావడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ ఎవరైనా వీక్గా ఉండి ఓకేనా 35 బిలో 40 బిలో కానీ ఉండే పని అయితే సో కొంచెం గెయిన్ చేసుకుని అయితే రావండి. ఈ ఒక్క కంపెనీ కాదు, చాలా కంపెనీలు ఇలాగా వెయిట్ లాస్లో ఉంటే తీసుకోవట్లేదు. డైక్లో కూడా 3 వీక్స్ బ్యాక్ మన సబ్స్క్రైబర్ ఒక లేడీ అయితే వచ్చింది.
వచ్చి సేమ్ ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేస్తుంది అనమాట. నన్ను గుర్తుపట్టి సో మిమ్మల్ని మీ వీడియో చూసాను వచ్చానన్నా అని చెప్పి అడిగి ఇంటర్వ్యూకి అటెండ్ అయిందంట. అన్నీ ఓకే, సర్టిఫికేట్లు మొత్తం ఓకే. కాకపోతే ఏంటంటే సో వెయిట్ గెయిన్ లేని వల్ల, అంటే తగిన వెయిట్ లేనందువల్ల అయితే సో అమ్మాయిని రిజెక్ట్ చేసి పంపించేస్తారంట. సో ఇలా ఉందన్నమాట. సో ఈ విషయం కూడా మీరు గుర్తించండి. ఓకే, ఎవరైతే ఇంటర్వ్యూకి రావాలనుకుంటున్నారో వాళ్ళు ఫిజికల్గా కూడా బాగుండాలన్నమాట. ఎందుకంటే మనం పనిచేసే ప్రొడక్షన్లో ఓకేనా, అక్కడ కొంచెం టెన్షన్ ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. అంటే బొర్రెలు అయితే మోయక్కర్లేదు, కాకపోతే వాళ్ళకి కొన్ని ఉంటాయి కదా రిక్వైర్మెంట్స్, దాని ప్రకారంగా మనం పోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఫ్యూచర్లో ఎవరైనా ఇక్కడికి రావాలనే పని అయితే సో ఈ వెయిట్ గెయిన్ కూడా చాలా ఇంపార్టెంట్. నాకు ఈ మధ్య అయితే ఈ విషయం అయితే నాకు తెలిసింది, అదే మీకైతే ఇన్ఫార్మ్ చేస్తున్నాను. సరేనా? ఓకే, ఎవరైనా కానీ మినిమం 40 kgs అనేది మినిమం ఉండాలన్నమాట. హైట్ అంటే ఓకే 5 ఫీట్స్ ఉన్నా పర్లేదు, ఇంకా తక్కువ కూడా పనిచేస్తాను డైకిన్లో ఓకే. కానీ ఫిజికల్గా అయితే వెయిట్ ఉండాలనేసి అయితే చెప్తున్నారు అనమాట. ఇది పాయింట్. ఇంకా నెక్స్ట్ కామెంట్స్ ఏం అడిగారో అవైతే చూద్దాం. ఇందులో ఫస్ట్ కామెంట్ చూద్దాం. సో లెర్నింగ్ టెక్కీ అడుగుతున్నారు, NWPL అనేది జాబ్ కాదంట, ప్రోడక్ట్ పర్చేస్ చేసి సేల్స్ చేసుకోవాలంట. Your channel good will ఉంది, ఎందుకు సార్ ఇలాంటివి చేస్తే your channel damage అవుతుంది, I sincerely advised అని చెప్తున్నారు అనమాట. రీసెంట్గా అయితే NWPL company గురించి అయితే మనం చేసాం వీడియో. సో దాంట్లో ఫోన్ నెంబర్ అనేది ఉందన్నమాట. వాళ్ళకి వీళ్ళు మన వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేస్తే సో అక్కడ ఏం వర్క్ ఉన్నదో వాళ్ళు చెప్పుతున్నారు. సో అతనికి జాబ్ కాదంట, వీళ్ళు ప్రోడక్ట్స్ అమ్ముకోవాలంట అని చెప్పి ఏదో ఫీల్ అయినట్టున్నాడు. ఫ్రెండ్స్, దీనికి ఆన్సర్ ఏంటంటే NWPL కంపెనీలో ప్రొడక్ట్స్ అమ్ముకోవాలంట. ఈ కంపెనీ కావచ్చు, ఏ కంపెనీ అయినా కావచ్చు. సో మాకు ఏమొస్తాయంటే డీటెయిల్స్ అనేది వస్తాయన్నమాట గ్రూప్లో, ఓకేనా, స్టేటస్లో, వాటిలో వీటిలో రకరకాల నుంచి మేము తీసుకుంటాము. జాబ్ గురించి చేయాలంటే తీసుకొని వాటిని స్టడీ చేస్తాం ఫస్ట్. సో ఇది ఏ కంపెనీ, ఎక్కడ దాకా ఉంది, బస్ రూట్స్ అవి ఇవి, ఫుడ్ ఫెసిలిటీ, కొంతమంది ఫుడ్ అనేది ప్రొవైడ్ చేయరనమాట. సో ఇలాంటివి అన్నీ మేము స్టడీ చేసి వాటిలో మెయిన్ కంపెనీలు తీసైతే అంటే శాలరీ బాగుండాలి, అలాగే ట్రాన్స్పోర్ట్ ఫుడ్ అనేది మినిమం మనకు ప్రొవైడ్ చేయాలి అనేది డిసైడ్ చేస్తే వీడైతే నేనైతే చేస్తాను అనమాట. మీతో ఎలా చేస్తాననేది నాకు తెలియదు. ఇక్కడ ఏంటంటే మీరు ఎవరైనా కానీ ఈ కంపెనీ కావచ్చు, ఏ కంపెనీ కావచ్చు, లోపలికి వెళ్ళిన తర్వాతే మీకు అది వర్క్ అని తెలుస్తుంది అనమాట. ఇక్కడ జాబ్ డీటెయిల్స్ అనేది వాళ్ళు మెన్షన్ చేయరు, ఓకేనా. కంపెనీ పేరు చెప్తారు, అలాగే ఏ క్వాలిఫికేషన్ మాకు కావాలి, ఎంత ఎక్స్పీరియన్స్ అనేది మాకు కావాలని ఇవి చెప్తారు. కానీ వేరైతే ఈ వర్క్ చేయాలి, మీరు ఇక్కడ అమ్ముకోవాలి, అది చేయాలనేది మాకు తెలియదు అనమాట, ఓకేనా. ఒకవేళ మీకు నచ్చుకుంటే పోకండి, ఓకేనా. జాబు మనకు అవసరమే కాదని లేదు, కాకపోతే మనకు నచ్చిన జాబు మనం చేయలేం, వేస్ట్, ఓకేనా. అలాగే మీ ఛానల్కి మంచి గుడ్ will ఉంది, ఎందుకు సెలవు అంటే ఓకే బాగానే ఉంది. సో మన ఛానల్ మెచ్చుకున్నారు ఇతను ఎవరు లెర్నింగ్ టెక్కీ అంట.
Okay, thanks brother. కాకపోతే ఏంటంటే సో కొన్ని కంపెనీలు సెలెక్ట్ చేసి చేస్తాం కదా, అంటే వాటి వల్ల మీకు ఉపయోగపడుతుంది, జాబ్ వస్తుందని ఆస్తి మీకు చేస్తాం అనమాట. సో లోపల ఇలా వర్క్ ఉండనేసి నాకు తెలియదు అనమాట. ఇదే కాదు, ఏ కంపెనీ చేసినా కానీ ఫర్ ఎగ్జాంపుల్ నేను డైకిన్ గురించి చేస్తాను, బ్లూ స్టార్ గురించి చేస్తాను, యూనిసామ్ గురించి చేస్తాను. సో ఇలాగ జాబ్స్ నేను చెప్పగలను. కానీ లోపల పోయిన తర్వాత ఏంటంటే మీ క్వాలిఫికేషన్ బట్టి, ఓకేనా, మీ ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉందా, అసలు ఏజ్ ఎంత ఉన్నది, దాన్ని బట్టి కూడా వర్క్ మనకి ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకేనా, అది కొంచెం గమనించండి, గుర్తించండి. సో ఫీల్ అవ్వకండి, ఓకేనా. సో 10 కంపెనీలు మనకు పంపిస్తే అన్ని కంపెనీలు మనం మంచిగా ఉంటాయనేసి మంచి జాబ్ ఇచ్చేస్తారనేసి మనకు నమ్మకం లేదు, ఓకేనా. ఎక్కడైనా సరే మనం వర్క్ చేయాలి, అందులో హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే, మనం ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. గురువాణి అడుగుతున్నారు, అన్న గూడూరు నుండి రావచ్చా, గూడూరుకి శ్రీ సిటీ బస్సు వస్తుందా, ప్లీజ్ రిప్లై ఇవ్వన్నా అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, గూడూరుకి అన్ని కంపెనీలు అయితే బస్సు అనేది ప్రొవైడ్ చేయట్లేదు, ఓకేనా. అందుకే నేను బస్ రూట్స్ ఎపిసోడ్ తీసుకొచ్చాను అనమాట. సెకండ్ ఎపిసోడ్ చేసినప్పుడు వ్యూస్ చాలా దారుణంగా అయితే వచ్చినాయి, నాకైతే అసలు ఇంట్రెస్ట్ పోయింది. ప్రస్తుతానికి ఆ ఎపిసోడ్ అనేది నేను పక్కన పెట్టేస్తున్నాను, ఓకేనా. మీరు మళ్ళీ ఓకే పర్లేదు చేయండి చూస్తామని ఏదో రిప్లై కామెంట్ చేశారంటే తర్వాత నేను అది ఆలోచిస్తాను. కాబట్టి ఎవరన్నా గూడూరు ఏరియాలో రంచి రావాలంటే మీరు డైలీ రావడం పోవడం కన్నా కానీ తలలో కానీ బత్తలూరులో కానీ హాస్టల్ చేరి మీరు జాబ్ చేసుకుని వీక్లీ వన్స్ లేకుంటే మంత్లీ 2 టైమ్స్ ఇంటికి పోయేసి రావడం అనేది బెటర్ అనమాట. ఎవరైనా కానీ వాళ్ళు మ్యారేజ్ పీపుల్ కావచ్చు, మ్యారేజ్ కాని పీపుల్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, ఓకేనా. సో గూడూరు నుంచి జర్నీ అంటే మనకు దగ్గర దగ్గర 1 అవర్ నుంచి 1.5 అవర్ పడుతుంది. పాను 1.5 అవర్ పడుతుంది, 3 అవర్స్ ఆడదాకా పోతుంది. 8 hours to 9 hours duty తీసుకుంటున్నారు శ్రీ సిటీ వాళ్ళు. ఆడికి మీకు 14 అవర్స్ అయిపోతుంది అనమాట. ఇంకా మిగిలిన 10 అవర్స్లో మీరు దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. టైం అనేది సరిపోకపోవచ్చు. కాబట్టి ఒకవేళ ఉన్నా కానీ ఏ అయితే ఉన్నాయో కనుక్కొని అయితేనే వచ్చి జాయిన్ అవ్వండి, ఓకేనా. టైం అయినా పర్లేదు, మేము డైలీ వచ్చి వెళ్ళిపోతాం అని అనుకున్న వాళ్ళు ఏ కంపెనీకి అయితే వెళ్తున్నాయో లేదో అన్నీ కరెక్ట్గా కనుక్కొని అప్పుడైతే జాయిన్ అవ్వండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. సద్దాం హుస్సేన్ అడుగుతున్నారు, సార్ ఛార్జెస్ అప్లై అంటున్నారు, ఫస్ట్ జాబ్ కావాలి, వాళ్ళు ముందే అమౌంట్ అడుగుతున్నారు ఛార్జెస్. ఓకే, ఏదో ఈ మధ్య ఒక టెక్నాలజీ వాళ్ళు పంపిస్తున్నారు గ్రూప్లో, అవి ఇలాగ అమౌంట్ కడితేనే జాబ్ ఇప్పిస్తున్నాం అని చెప్పేసి అడుగుతున్నారు. నేను కూడా మీకు ప్రతి వీడియోలో రిమైండ్ చేస్తూనే ఉన్నాను. సో ఎవరైనా కానీ ఫ్రెండ్స్ నన్ను అడిగితే నేనైతే ముందే అమౌంట్ కట్టమని అయితే నేనైతే రికమెండ్ అయితే చేయను, ఓకేనా. జాబ్ లేకపోయినా పర్లేదు, కానీ వాళ్ళు అడిగిన అమౌంట్ కట్టేసిన తర్వాత జాబ్ రాకపోతే మనకు అమౌంట్ లాసు, వాళ్ళు మనకు రెస్పాండ్ అవ్వరు అన్నాక తర్వాత వాళ్ళు 100 రూల్స్ అనేది మాట్లాడతారనమాట. అంత కర్మ అయితే మనకు పట్టక్కర్లేదు, ఓకేనా. ఒకవేళ ఏదైనా వాళ్ళు కమిషన్ లేకుంటే ఫీజు అడిగారంటే ఫస్ట్ మాకు జాబ్ ఇవ్వండి, 1 మంత్ శాలరీ ఎవరు రానివ్వండి, శాలరీ కట్ చేసుకొని అన్నా మాకు మిగతా బ్యాలెన్స్ ఇవ్వండి, లేకపోతే వచ్చిన తర్వాత మేము మీకు ప్రొవైడ్ చేస్తాము, అంటే అమౌంట్ సబ్మిట్ చేస్తాం అని చెప్పి అన్నట్టుకైతే మాట్లాడను. కానీ ముందుగా అయితే దయచేసి అమౌంట్ అయితే పే చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఏదైనా అమౌంట్ అనేది పే చేసినా, మీరు మోసపోయినా, అమౌంట్ పోయినా సరే మేమైతే బాధ్యులైతే కాదనమాట. నేనైతే బాధ్యులైతే వహించలేను. ఎందుకంటే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయితే మీకు నేను ఇలా గ్యాదర్ చేసి అయితే మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందనేసి మేము వీడియోస్ చేసి అయితే పోస్ట్ చేస్తున్నాం అనమాట. సో ఇలా అమౌంట్ మీకు అంతటి మీరు పోగొట్టుకొని నన్ను రెస్పాండ్ అయితే మటుకు నేనైతే బాధ్యత అయితే వహించలేను. ఓకేనా? నేను ముందైతే చెప్తున్నాను. ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో మీకు చెప్తున్నాను అనమాట. మీరు అమౌంట్ కట్టకండి, ఒకవేళ మీరు కట్టి మోసపోయినా కానీ నేనైతే రెస్పాన్సిబిలిటీ అయితే ఫీల్ అవ్వను అనమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. లవ్లీ అనిల్ అడుగుతున్నారు, డ్రైవర్ జాబ్స్ ఉన్నాయా బ్రదర్ అని అంటున్నారు. చూడు అనిల్, డ్రైవర్ జాబ్స్ శ్రీ సిటీలో ఉన్నాయి, కాదని లేదు. కాకపోతే ఇక్కడ డ్రైవర్ జాబ్స్ రావాలంటే కొన్ని మనకు క్వాలిఫికేషన్స్ అలాగే ఎక్స్పీరియన్స్ అవి కావాల్సి ఉందన్నమాట. మన ఛానల్లో ఒక వీడియో అయితే ఉందన్నమాట, దీని గురించి నేను ఫుల్ వీడియో అయితే చేసి పెట్టున్నాను. ఇప్పుడు చెప్పానంటే మళ్ళీ లెంత్ అనేది పెరిగిపోతుంది. ఒకసారి మీరు ఓపికగా మన ఛానల్ చూస్తా పోయారంటే వీడియోస్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడికి ఎలా రావాలి డ్రైవింగ్ జాబ్స్కి, సూపర్ జాబ్స్కి సంథింగ్ తమిళ పెట్టి చేస్తున్నాను, నాకైతే గుర్తులేదు, వీడియో చేస్తున్నాను. ఒకసారి ఆ వీడియోని పూర్తిగా చూడండి, మీకైతే అర్థమవుతుంది అనమాట. సో ఇతనే కాదు ఇంకెవరన్నా కానీ మన ఛానల్ చూస్తూ డ్రైవింగ్ జాబ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తే చాలామందికి డ్రైవింగ్ జాబ్ అనేది ఇంట్రెస్ట్ అనమాట. సో నాకు కూడా ఆ ఇంట్రెస్ట్ వల్లే నేను ఆ ఫీల్డ్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయినాక బాగానే ఉంది, జాగ్రత్త చేసుకోవాలి. ఇక్కడ జాబ్ రావాలంటే మనకు కొన్ని ఇక్కడ తెలుసు అనమాట, అంటే రూల్స్ రెగ్యులేషన్స్, అలాగే రూట్ డ్రైవింగ్ అంటే హైవే డ్రైవింగ్ ఉండాలి, అలాగే సిటీ డ్రైవింగ్ తెలిసి ఉండాలి. ఓకేనా? పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మన కారెక్తారు అనమాట. ఎక్కిన తర్వాత వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ జరగకూడదు, జరిగితే మనకు బ్యాడ్ నేము, మన పంపించారు కదా ట్రావెల్స్ కానీ కంపెనీ కానీ వాళ్ళకి బ్యాడ్ నేము చాలా ఉన్నాయన్నమాట. డ్రైవర్ జాబ్ అనేది చాలా రెస్పాన్సిబిలిటీ జాబ్ అనమాట, చాలా మందికి తెలిసే ఉంటుంది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. సరే, ఇంకేదైనా కావాలంటే నాకు ఇన్స్టాల్ అయితే మీరు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. ఒకవేళ నాకైతే తెలిసింది అనుకోండి పర్సనల్గా మీకైతే నేను రెఫర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ లాస్ట్ చూద్దాం. సిద్ధార్థ రెడ్డి అడుగుతున్నారు, బ్రో ఎంబీఏ కంప్లీట్ అయ్యింది, అడ్మిన్ డిపార్ట్మెంట్లో ఏమైనా వ్యాకెన్సీ ఉన్నాయా అంటున్నారు. సో ఎంబీఏ అంటే కొంచెం పెద్ద క్వాలిఫికేషను, ఓకేనా. సో ఎంబీఏ ఎంసీఏ వాళ్ళకైతే మన ఛానల్లో పెద్దగా అయితే ఉండవు, ఎప్పుడు రేర్గా అయితే వస్తూ ఉంటాయి. అందులో అడ్మిన్ డిపార్ట్మెంట్ అంటే ఇలాగైతే తీసుకోవాలన్నమాట. వాళ్ళకి సపరేట్గా వాళ్ళకి ఆన్లైన్లో పోస్టులు ఉంటాయి, మీరు ఆన్లైన్ చెక్ చేసుకుని అయితే మీరు అక్కడి నుంచి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇట్లాగైతే ఉన్నాయి. లేకుంటే ఎవరైతే ఆల్రెడీ ఆ కంపెనీలో వర్క్ చేస్తున్నారో సో వాళ్ళకి చెప్తారనమాట మేనేజ్మెంట్, వాళ్ళు రెఫర్ చేస్తారనమాట, ఓకేనా. అలాగైతే MBA, MCA, HR, assistant HR jobs అయితే అలాగైతే వస్తాయన్నమాట. మన ఛానల్లో మెయిన్ ఏంటంటే 10th, inter, degree, IT, diploma, ఇంకా మెకానికల్, ట్రిపుల్ ఈ అట్లా సంథింగ్ క్వాలిఫికేషన్ టార్గెట్ చేసి సో వాళ్ళకి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో నేనైతే వీడియోస్ అనేటివి చేస్తూ ఉంటాను, ఓకేనా. సో ఎంబీఏ ఎంసీఏ కూడా దొరకచ్చు. ఈ మధ్య హెచ్ఆర్ కూడా చాలామంది చాలా జాబ్స్ అనేటివి వచ్చాయన్నమాట, ఓకే. వాటి కొంచెం చేశాను, జాయిన్ అవ్వచ్చు, జాయిన్ అయిపోవచ్చు, కానీ చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను చెప్పేశాను, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, ఓకేనా. కొంచెం లెంత్ ఎక్కువ ఏంటో ఉందన్నమాట, కానీ ఈ వివరాలన్నీ మీకు ఉపయోగపడే వివరాలు అయితే మీకు చెప్పడం అయితే జరిగిందనమాట. సో I hope మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను, ఓకేనా. అలాగే ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏమన్నామంటే ఈ పాయింట్స్ని కొంచెం మైండ్లో పెట్టుకుని అయితే రావడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? ప్రతి ఒక్క జాబ్స్కి రావాలనేది నా ఉద్దేశం అనమాట. కాకపోతే ఇక్కడ సిచ్యువేషన్లు మారుతూ ఉంటాయి. ఏంటంటే కంపెనీ అనేది సేవింగ్ అనేది కోరుతుంది అనమాట. ఓకేనా? ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టకూడదు, అమౌంట్ అనేది మిగిలివాసి రావాలనేది ఆలోచిస్తారనమాట. అలా చాలా చాలా ఉంటాయన్నమాట. ఓకేనా? వీటితో పాటు హీరో, అపోలో అవి సపరేట్గా ఉన్నాయి కదా, వాటి గురించి కూడా వస్తూ పోతూ ఉన్నాయి జాబ్స్. కాకపోతే కరెక్ట్గా అనేది లేవు. నేను కనుక్కుని అయితే మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇదే ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఓకేనా? ఒక షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Audio Jungle.